బామ్మ అయితే పూజ చేయడానికి చెప్ పూజ గురించి చెప్తూ ఉంటుంది. దానికి అందరూ ఓకే చెప్తూ ఉంటారు. అపర్ణ మాత్రం ఎందుకు అత్తయ్య హడావిడి పడ్డం, సాయంత్రం పార్టీ అనుకుంటున్నాం కదా, ఇంకెప్పుడైనా చేద్దాం, ఇప్పుడు వద్దు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇప్పుడే వద్దే అసలే వద్దా, మీ కోడలు అంటే నీకు ఇష్టం లేదు లేకపోయినా నా వల్ల ఇష్టం ఉన్నట్లుగా నటిస్తున్నా, ఇప్పుడు నీ బుద్ధి బయటపడింది అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి అని అంటే, అవునా అమ్మ, అక్క వదినకి పూజ ఇష్టం లేదని క్లియర్గా తెలుస్తుంది కదా, పూజ ఏమైపోయింది, అరేంజ్మెంట్స్ ఆటోమేటిక్గా అయిపోతాయి కదా, మనం ఏమి అరేంజ్ చేస్తామా ఏంటి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ అయితే అందరూ అరేంజ్మెంట్స్ చేయకుండా నగలు వేసుకొని పట్టు చీరలు కట్టుకొని హడావుడిగా రెడీ అవుతారు కానీ ఇంట్లో పూజ పనులు అవన్నీ ఎవరు చూసుకోరు, ఆ హడావిడి పనులు తెలుస్తుంది ఆ బాధ్యత అని అంటే, లేదు వదిన నువ్వు పూజ ఆపడానికి ట్రై చేస్తున్నావని క్లియర్గా తెలుస్తుంది, పెళ్ళయి సంవత్సరం అయింది, ఇప్పటికైనా ఒకసారైనా కావ్యకి ఏవైనా నగలు ఇచ్చావా, పెళ్ళైన వెంటనే నావి ఆ నగలు నావే అని చెప్పి కావ్య దగ్గర ఒలిసి మరీ తీసుకున్నావు, ఇప్పటికొచ్చి ఒక హారం కూడా చేయించింది లేదు అని అయితే ధనలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలకి బామ్మ అయితే కావ్యకి నగలు వేసుకోవడం ఇష్టం లేదు, సింపుల్గా ఉండడమే ఇష్టము, అందుకే చేయించలేదు అని అయితే అంటూ ఉంటుంది. అదేం లేదు లేదా రుద్రాని, ఈ మాటలు బట్టి చూస్తే నాకు అదే అనిపిస్తుంది, మా అక్కకి కావ్య అంటే ఇష్టం లేదు, నా మీద పంతంతో కావ్యని కోడలుగా ఆఫీస్కి పంపిస్తుంది కానీ లేదంటే నగలు చేపించి పూజలో కూర్చోబెట్టడం అలాంటివి ఏవీ లేవు, నాకు నిజమే అనిపిస్తుంది రుద్రాని అని ధనలక్ష్మి అనేసరికి అపర్ణ అయితే ఏం మాట్లాడుతున్నారు, కావ్యకి సింపుల్గా ఉండడం ఇష్టం కాబట్టి నేను ఎప్పుడు నగల గురించి ఆలోచించలేదు, నా కోడలికి నగలు కావాలంటే ఎప్పుడో చేయించేదాన్ని అని అంటే, మేమంటే కానీ గుర్తు రాలేదా వదిన అని చెప్పి రుద్రాని చురకలు అంటిస్తూ ఉంటుంది. ఏంటి రుద్రాని నువ్వు మాట్లాడుతున్నావు అంటే, అవునా అమ్మ, కా వదినకి నేనంటేనే గుర్తొచ్చింది కానీ లేకపోతే కావ్య మీద అంత ఇంట్రెస్ట్ ఎక్కడిది అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అయితే అపర్ణ షాక్ అవుతూ ఉంటుంది.